అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయని మనం తెలుసుకున్నాము. ఇంతకుముందు వీడియోలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, Pujavidhanam ఏంటి మొదలైన అనేక విషయాలను తెలుసుకున్నాము. ఈ వీడియోలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలను గురించి తెలుసుకుందాము. మిగతా వీడియోలను ఆదరించినట్లుగానే ఈ వీడియోను కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ముందుగా మా ఛానల్ కనుక మీరు ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. నైమిశారణ్యములో శౌనకాది మహర్షులు తమ దగ్గరకు వచ్చిన సూతమహామునికి మర్యాదలు చేసి ఇలా అడుగుతారు. మానవులు ఇహలోక పరలోకములందు సౌఖ్యాలు పొందటానికి ఏ వ్రతము చేసినట్లయితే ఫలితం లభిస్తుంది, ఏ తపము చేయాలి, అదంతా మాకు చెప్పమని కోరతారు. అప్పుడు సూతుడు ఇలా అంటాడు. మీరడిగిన ప్రశ్ననే ఒకప్పుడు నారదుడు శ్రీమన్నారాయణుని అడిగాడు. అప్పుడు శ్రీ విష్ణుమూర్తి నారదునికి చెప్పిన దానిని నేను మీకు చెప్తాను. ఒకప్పుడు నారదముని లోకాలను అనుగ్రహించటానికి వివిధ లోకాలన్నీ తిరుగుతూ భూలోకానికి వస్తాడు. అప్పుడు తాము చేసిన కర్మలతో ప్రజలందరూ చాలా దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు. అది చూసిన నారదుడు వీరి దుఃఖాలు తొలగటానికి ఏం చేయాలి అని వైకుంఠానికి వెళ్ళి శ్రీ విష్ణుమూర్తిని అడుగుతాడు. అప్పుడు శ్రీ విష్ణుమూర్తి నారదునితో ఇలా చెప్తారు. భూలోకమునందు కానీ స్వర్గలోకమునందు కానీ పుణ్యం సంపాదించుకోవాలంటే ఒక అద్భుతమైన వ్రతం ఉంది. ఆ విషయం నీకు ఇప్పుడు చెప్తున్నాను. అదే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేసుకున్నవారు లోకములో సమస్త సుఖాలను అనుభవించి తర్వాత ముక్తిని పొందుతారు. ఈ విధంగా విష్ణుమూర్తి చెప్పగా నారదుడప్పుడు ఈ వ్రత విధానం ఏంటి, వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి మొదలైన అనేక విషయాలు చెప్పమని అడుగుతాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా చెప్తాడు. ఈ వ్రతము చేసుకున్నట్లయితే ప్రజల యొక్క కష్టాలు తొలగిపోతాయి, స్త్రీలకు సౌభాగ్యము లభిస్తుంది, సమస్త కార్యాలయందు విజయం లభిస్తుంది. ఈ వ్రతాన్ని మాఘమాసం అప్పుడు కానీ, వైశాఖ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ ఏ శుభదినమందైనా సరే చేసుకోవచ్చు. ఏదైనా కష్టాలు కలిగినప్పుడు, దరిద్రం కలిగినప్పుడు అవి తొలగిపోవటానికి కూడా ఈ వ్రతం చేసుకోవచ్చు. భక్తుల శక్తిని బట్టి ప్రతి మాసంలో కానీ ప్రతి సంవత్సరము కానీ ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఏకాదశి, పౌర్ణమి రోజు, సూర్య సంక్రమణ దినము రోజు సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకున్నట్లయితే చాలా మంచిది. సత్యనారాయణ స్వామి వ్రతము చేసుకోవాలి అనుకున్నప్పుడు ఉదయమే నిద్రలేచి స్నానాది కర్మలు పూర్తయిన తర్వాత వ్రత సంకల్పం చెప్పుకోవాలి. స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత వ్రత సంకల్పము చెప్పుకొని పూజాగదిని శుభ్రం చేసుకొని స్వామివారి పటాన్ని దాని మీద ప్రతిష్ఠించుకోవాలి. ఇలా ప్రతిష్ఠించుకున్న శ్రీ సత్యనారాయణ స్వామివారికి ధూపదీపాలతో పూజ చేసుకుని శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలను చెప్పుకోవాలి. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం చేసుకున్న వారికి అన్ని కోరికలు నెరవేరుతాయి. కలియుగములో సర్వార్థ సిద్ధికి ఇదే సులభమైన ఉపాయము. దీన్ని మించినది ఇంకేమీ లేదు అని శ్రీమన్నారాయణుడు నారదునికి ఉపదేశించాడు. ఈ విషయము సూతుడు శౌనకాది మహామునులకు తెలియజేశాడు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథలలో ఇది మొదటి కథ. ఈ కథ వినిన తర్వాత సత్యనారాయణ స్వామి వారికి హారతి ఇచ్చి మొదటి భాగము ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. అలాగే హారతి అనంతరము రెండవ కథను చదువుకోవాలి. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ రెండవ కథ. సూతుడు మరలా ఇలా చెప్పాడు. పూర్వము ఈ వ్రతం చేసిన వారి గురించి చెప్తాను వినము. కాశీనగరములో దరిద్రుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు ఆకలి దప్పులతో అలమటిస్తూ తిరుగుతూ ఉండేవాడు. శ్రీ సత్యనారాయణ స్వామి ఆ బ్రాహ్మణుని చూసి కరుణ కలవాడే ఒక బ్రాహ్మణుని వేషము ధరించి అతని వద్దకు వెళ్ళి అతని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు. నువ్వు ఇలా దుఃఖిస్తూ తిరుగుతున్నావేంటి, నీ కథ ఏంటో చెప్పు అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను చాలా దరిద్రుడను, భిక్ష కోసం ఇంటిల్లు తిరుగుతున్నాను, నా దరిద్రము నశించే ఉపాయము నీకు తెలిసినతో చెప్పు అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, సత్యనారాయణ వ్రతం అనే ఒక వ్రతం ఉంది, ఈ వ్రతం గనక చేసుకున్నట్లయితే అన్ని కష్టాలు తొలగిపోతాయి, నువ్వు కూడా వ్రతం చేసుకున్నట్లయితే నీ దారిద్రము తొలగిపోతుంది అని తెలియజేస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు రేపే నేను ఆ వ్రతం చేస్తాను అని సంకల్పించుకొని రాత్రంతా అదే తలుచుకుంటూ నిద్రపోలేదు. తర్వాత పొద్దున్నే లేచి సత్యదేవునికి నమస్కారం చేసుకుని భిక్షకు బయలుదేరతాడు. ఆ రోజు స్వామివారి దయ వల్ల అతనికి చాలా ద్రవ్యం లభిస్తుంది. బంధువులందరినీ పిలిచి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాడు. ఆ వ్రతం యొక్క ప్రభావాన్ని గురించి అతని దరిద్రము మొదలైన అనేక దుఃఖాల నుంచి విముక్తుడవుతాడు. సమస్త సంపదలతో తులతూగుతాడు. అలా అప్పటి నుంచి అతడు ప్రతిమాసము ఈ వ్రతాన్ని చేసుకుంటూ సర్వపాప విముక్తుడై చివరకు మోక్షాన్ని పొందాడు. ఆ బ్రాహ్మణుడు చేసినట్లే ఏ మానవుడైనా సరే ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేసినతో అతని యొక్క సర్వదుఃఖాలు నశిస్తాయి. శ్రీ సత్యనారాయణ స్వామి వారి రెండవ కథ పూర్తవగానే స్వామివారికి నైవేద్యము పెట్టి హారతి ఇవ్వాలి. శ్రీ సత్యనారాయణ స్వామి మూడవ కథను మనము తర్వాతి వీడియోలో తెలుసుకుందాము.